నెల్లూరు జిల్లా కోవూరు మండలం పొడుగుపాడు గ్రామంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంతి రెడ్డి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. నువ్వు మాట్లాడేటప్పుడు క్రికెట్ బెట్టింగ్ పెట్టే వాళ్ళని, పేకాట బెట్టింగ్ పెట్టే వాళ్ళని దగ్గర పెట్టుకుని మా ఎమ్మెల్యేలని ఏవేవో మాట్లాడుతున్నావు. నువ్వు అసలు వార్డు మెంబర్ కూడా కాదు. మా శాసనసభ్యులు ఆరుసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి పేద ప్రజల్లో దేవుడులాగా కొలువై ఉన్నారు. నువ్వు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అసలు నువ్వు ఎవరు? ముందు నుంచి ఉన్న వాళ్ళందరూ పక్కన పెట్టేసి వాళ్లను డబ్బులిచ్చి కొనుక్కొని నువ్వు ఇక్కడికి వచ్చి నేను అది చేస్తాను ఇది చేస్తాను. అసలు నువ్వు ఎక్కడుంటావు? నువ్వు ఎక్కడా ఎక్కడా ఉండవు, విదేశాలలో ఉంటావు. అసలు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడడానికి నువ్వెవరు? అసలు నీకేం తెలుసని? మొన్న వరదలు వచ్చిన సమయంలో నువ్వెక్కడున్నావు? వరదల సమయంలో మా శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ బేడీ కాలనీ మొత్తం ప్రాణ నష్టం జరగకుండా దగ్గరుండి అందరినీ కాపాడారు. కరోనా టైంలోని మీ పక్కనున్న జోరీగలు ఎక్కడికి పోయారు? ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారు? బయటకు రాకుండా ఇళ్లలో నుంచి పేద ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు? వాళ్ళందరికీ మా ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి దగ్గరుండి బియ్యం, కూరగాయలు, కోడిగుడ్లు అందించడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారము. అశాంతి రెడ్డి, నువ్వు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు మాట్లాడేటప్పుడు క్రికెట్ బెట్టింగ్ పెట్టేవాళ్ళని, పేకాట ఆడేవాళ్ళు దగ్గర పెట్టుకొని ఏవేవో మాట్లాడుతున్నావు మా ఎమ్మెల్యే గారి గురించి. నువ్వు అసలు ఒక వార్డు నెంబర్ కూడా కాదు. నువ్వు మా శాసనసభ్యులు ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి పేద ప్రజల్లో దేవుళ్లాగా కొలువైపోయి ఉన్నాడు. నువ్వు వచ్చి కోవూరు నియోజకవర్గం వచ్చి ఏదేదో మాట్లాడుతున్నావు. నువ్వు అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? అసలు నువ్వెవరు? ముందు నుంచి ఉన్న వాళ్ళందరూ పక్కన పెట్టేసి నువ్వు వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనుక్కొని నువ్వు వచ్చి ఇప్పుడు ఏదేదో ఇక్కడికి వచ్చి నేను నేను అది చేస్తాను, నేను ఇది చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు నువ్వు ఎక్కడుంటావు? నువ్వు ఇక్కడ ఎక్కడా ఉండవు, నువ్వు విదేశాల్లో తిరుగుతుంటావు నువ్వు ఎక్కువ. నువ్వు వచ్చి మా ఎమ్మెల్యే గురించి ఏదేదో మాట్లాడుతుంటావు. అసలు నీకేం తెలుసని? మాకు వరదలు వచ్చిన సమయంలో నువ్వు ఎక్కడున్నావు? వరదల సమయంలో మా శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మా స్ట్రాబెరీ కాలనీ కానీ ఇంకా ఎక్కడెక్కడ ఏరియాలో ఎక్కడ వచ్చినాయి అదంతా మా నాయకులందరూ దగ్గరుండి ప్రాణ నష్టం జరగకుండా కాపాడారు. కరోనా టైంలో ఎక్కడికి పోయారు? మీ పక్కన ఉన్న జోరీగులు అందరూ కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళారు? ఎంతమంది ఎంత ఇన్ని ఇబ్బందులు పడ్డారు? ఇళ్లలోంచి బయటికి రాకుండా ఎంతెంతో అవస్థ పడతారు పేద ప్రజలు. వాళ్ళకందరికీ మా సారు దగ్గరుండి బియ్యం కానీ, కూరగాయలు కానీ, కోడిగుడ్లు ప్రతి ఒక్కటి అందించడం జరిగింది. అవే కాకుండా మా జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఆ పథకాలన్నీ మీకు అందుతున్నాయా లేదా గడప గడపకి వెళ్ళి తెలుసుకొని వాళ్ళకి ఏమి ఏం అందలేదు, ఏం వస్తున్నాయి అన్ని తెలుసుకొని అక్కడికక్కడికే పరిష్కరించడం జరిగింది. ఈ కోవూరు నియోజకవర్గంలో తల్లిదండ్రులు లేని బిడ్డలు ఎంతమంది ఉన్నారో నీకు తెలుసా? ఆ బిడ్డలందరూ ఆదుకుని మా మా శాసనసభ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయల చెక్కులు అందించి ఆ బిడ్డలకందరికీ శ్రీనివాసరెడ్డి ట్రస్ట్ తరపున చెక్కులు అందించడం జరిగింది. అవే కాకుండా కాళ్ళు కాళ్ళు లేని వాళ్ళకి ట్రైల్ సైకిళ్ళు, అక్క చెల్లెమ్మలు కుట్టి మిషన్లు ఎంతమందికి ఇచ్చారు ఒకసారి అడుగు తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఏమి చేయలేదు. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అసలు ఆరు సంవత్సరాలు చేశాడు, ఏం చేయలేదు, ఎక్కడ చేయలేదు, నీకేం తెలిసి మాట్లాడుతున్నావు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అసలు? మా శాసనసభ్యుల గురించి నీకేం తెలిసి మాట్లాడుతున్నావు? ఇక్కడికి వచ్చి ఏదేదో మాట్లాడిపోయావు పొడుగుపాడుకు వచ్చి. ఆ, అసలు వరదల సమయంలో నీకు